Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, అధికారం కోల్పోయాక మనం కేసీఆర్ గారి ఫ్యామిలీ పైన వరుస పెట్టి కేసులు నమోదవడం చూస్తున్నాం. అసలు ఎందుకు మరి ఇన్ని కేసులు నమోదవుతున్నాయి? రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, ఎందుకు కేసీఆర్ గారి ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు సార్?
ఎందుకంటే మామూలుగా రెండు రకాల కారణాలు కనబడతాయి. ఒకటేమో మోడీ ఎందుకు చేస్తున్నాడు ఒకటి, రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తున్నాడు.
ఓకే.
మోడీ ఎందుకు చేస్తున్నాడంటే మోడీకి ఒక మోడస్ ఆపరండే, అంటే ఆయన పద్ధతి ఏంటంటే ప్రతిపక్షాలు లేని దేశం కావాలని మోడీ కోరుకుంటున్నాడు. ప్రతిపక్షాలు అనేవి ఉండకూడదు. అంటే ఇప్పుడు రష్యా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, రష్యాలో ప్రతిపక్షాలు లేదు. ప్రతిపక్ష నాయకుడిని జైలుకి పంపించి జైల్లోనే చంపించేసి తనకు పోటీగా ఇద్దరు ముగ్గురు డమ్మీల్ని నిలబెట్టి తను మొన్న ఎలక్షన్లో గెలిచాడు పుతిన్. అటు పుతిన్ లాంటి వాళ్ళే మోడీకి ఆదర్శం. ఇక్కడ కూడా ఇండియాలో కూడా ప్రతిపక్షం అనేది ఉండకూడదు, అన్నీ తనతోనే ఉండాలి, తను చెప్పినట్టే ఉండాలి. అట్లాగే విత్ ఇన్ the బీజేపీలో కూడా తనకి ఎవరు కూడా వ్యతిరేకంగా మాట్లాడకూడదు. మొన్న ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, మోడీతో పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్ ఇంటర్వ్యూ చూశాను నేను, అనిల్ స్వరూప్ అని ఆయన పేరు. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఫస్ట్ వచ్చిన రెండున్నర సంవత్సరం వరకు మోడీ అధికారులతో కలిసినప్పుడు ఎక్కువగా వినేవాడు. అధికారులు ఏదన్నా ఫ్యాక్ట్ ఫ్యాక్చువల్ మిస్టేక్స్ మోడీ ఏదన్నా చెప్పినప్పుడు, సార్ ఇది ఫ్యాక్చువల్ మిస్టేక్ అండి, అది కాదు ఇది అని కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, ఆయన రిసీవ్ చేసుకునేవాడు. అట్లాగే వ్యూ పాయింట్ ఉంటుంది. మోడీ ఒక అభిప్రాయం చెప్పినప్పుడు, సార్ ఇలా చేస్తే ఈ ప్రాబ్లం వస్తుంది సార్, నా అభిప్రాయం అయితే ఇలా చేయొచ్చు అని వ్యూ పాయింట్స్ కూడా వాళ్ళు చెప్పేవాడు. అంటే ఫ్యాక్చువల్ మిస్టేక్స్, వ్యూ పాయింట్స్ ఈ రెండు చెప్తే ఆయన వినేవాడు, రిసీవ్ చేసుకునేవాడు, దానికి అనుగుణంగా స్టెప్స్ వేసేవాడు. ఒక్కోసారి తెలిసి కూడా ఫ్యాక్చువల్ మిస్టేక్ అని తెలిసి కూడా పొలిటికల్ గెయిన్స్ కోసం ఎవరైనా కూడా దాన్నే క్యారీ చేసే సందర్భాలు కూడా ఉంటాయి, అది అర్థం చేసుకోవచ్చు. కానీ అసలు ఫ్యాక్చువల్ మిస్టేక్ అని ఎవరు చెప్పకపోతే ఫ్యాక్చువల్ మిస్టేక్సే కంటిన్యూ అవుతుంటాయి. అందుకని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, సెక్రటరీలు వీళ్ళంతా ఎందుకుంటారంటే రాజకీయ నాయకులకు అన్ని విషయాలు తెలియదు కాబట్టి ఆయా రంగంలో వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళు సార్ ఇది ఫ్యాక్చువల్గా ఇది అనేది వీళ్ళకి చెప్తారు. అట్లాగే వ్యూ పాయింట్స్ కూడా చెప్పడం ఇంపార్టెంట్. ఫస్ట్ రెండున్నర సంవత్సరం మోడీ రిసీవ్ చేసుకున్నాడు, తర్వాత ఏమైందో తెలియదు కానీ ఎవరు కూడా ఫ్యాక్చువల్ మిస్టేక్ చెప్పకూడదు, తర్వాత వి పాయింట్ చెప్పకూడదు, మోడీ ఏం చెప్తే అదే వినాలి. బయట ప్రైవేట్ మీటింగ్లో చెప్తారు కానీ మోడీ ముందు ఎవరు కూడా చెప్పే పరిస్థితి లేదు. అలాగా మారిపోయింది పరిస్థితి అనేది ఆయన చెప్తున్నాడు. అది డెమోక్రసీకి చాలా కష్టమవుతుంది, దేశం గ్రోత్కి అది మంచిది కాదు అనేది ఆయన బాధపడుతున్నాడు. ఆయన బుక్స్ కూడా రెండు మూడు పుస్తకాలు రాశాడు తన అనుభవాలు. సో అంటే ఇది మెల్లగా ఏమవుతుందంటే ఒక రకమైన ప్రతిపక్షాలు లేని భారతదేశం అంటే ఆయన ఓపెన్గానే చెప్తున్నాడు కదా, కాంగ్రెస్ ముక్త భారత్. ఎందుకు కాంగ్రెస్ అన్ని ముక్త భారత్ కలిగించాలి? ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది బలంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం ఉంటుంది. ఆ ప్రతిపక్షాలు ఏమీ లేనప్పుడు ఈయన ఏం చెప్తే అదే ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఫైనల్గా ఒక ప్రెసిడెన్షియల్ ఫామ్ ఆఫ్ గవర్నమెంట్ని ఆయన ప్లాన్ చేసుకుంటున్నాడు. విత్ ఇన్ బీజేపీలో కూడా ఆయనకి యాంటీగా మాట్లాడేవాళ్ళు. కాంగ్రెస్లో మనకు అది కాదు. కాంగ్రెస్లో ఈవెన్ ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా ఒక సిండికేట్ ఉండేది ఆమెకి యాంటీగా. సో అలాంటి ఒక ప్రతి ప్రధానమంత్రికి ఒక యాంటీ బ్యాచ్ ఉంటుంది ఎప్పుడు కాంగ్రెస్లో. దానివల్ల ఎంతో కొంత ఇంటర్నల్ డెమోక్రసీ ఉంటుంది. ఇక్కడ ఇంటర్నల్ డెమోక్రసీ పార్టీలో బీజేపీలో లేదు, బయట ఉండకూడదు అనేది ఆయన ఇది. అందుకని ప్రతి రాష్ట్రంలో కూడా తను ఏం ఫోకస్ చేస్తున్నాడంటే ఉంటే తనతో ఉండాలి లేదా జైల్లో ఉండాలి, కానీ బయట తనకి యాంటీగా ఎవరూ ఉండకూడదు అనేది ఆయనది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎదురులేని పరిస్థితి వచ్చింది. ఒక్క కాంగ్రెస్ మాత్రమే ఆయనకి వ్యతిరేకంగా ఉంది. తర్వాత మమతా బెనర్జీ కూడా సైలెంట్ అయిపోయింది. ఈయన సైలెంట్ అవ్వలేదు కాబట్టి కేజ్రీవాల్ని లోపలేశారు, హేమంత్ సోరెన్ని లోపలేశారు. ఇంకా ఆయనకు ఉన్నది తమిళనాడులో స్టాలిను, పినరయి విజయను, తర్వాత సిద్ధరామ సిద్ధరామయ్య. ఇటు జగను ఎప్పుడో సరెండర్ అయిపోయాడు, చంద్రబాబు సరెండర్ అయిపోయాడు. ఇక్కడ సరెండర్ అయినా కూడా ఒక్కోసారి చేస్తారు, నీతో ఉన్నా కూడా చేస్తారు. అది కూడా ఒకటి డేంజర్ ఉంది. అంటే మోడీతో ఉంటే వదిలేస్తారనేంలే, మోడీతో ఉన్నా కూడా చేస్తారు. అంటే రీజనల్ పార్టీస్ని తొక్కేయడంలో రెండు మెథడ్స్ ఉంటాయి మోడీకి. ఒకటి, నిన్ను నీతో స్నేహం చేసి నిన్ను తొక్కేయడం, నీతో శత్రుత్వంగా శత్రువుగా ఉండి నిన్ను తొక్కేయడం. అంటే నిన్ను ఎనిమిగా ట్రీట్ చేయడం, ఫ్రెండ్గా ట్రీట్ చేయడం, ఈ రెండు విధాలుగా కూడా తొక్కేస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తమిళనాడులో అన్నాడీఎంకి ఫ్రెండ్లీగా ఉండే దాన్ని చీల్చారు. ఇప్పుడు చంద్రబాబుతో కూడా పొత్తు పెట్టుకునింది చంద్రబాబును తొక్కేయడానికే అన్న అభిప్రాయము విత్ ఇన్ the తెలుగుదేశంలో కూడా ఉంది. నిన్న ఆర్కే కూడా మోడీ మీద ఇవన్నీ చాలా పాయింట్స్ రాశాడు కొత్త పలుకులో. సో ఈ ఇలాగా మోడీ ఏం చేస్తున్నాడు అంటే, కేసీఆర్ నిజానికి రాజీకి వచ్చాడు, కేసీఆర్ ఎన్డీఏలో చేరడానికి కూడా సిద్ధమయ్యాడని కూడా వార్తలు వచ్చాయి. అయినా మోడీ లేదు కేసీఆర్ని తొక్కేయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే కేసీఆర్ లేదా బీఆర్ఎస్ బలహీనపడింది కాబట్టి ఆ ప్లేస్లోకి తాము రావాలనేది మోడీ ప్లాన్గా కనబడుతుంది. గతంలో ఏమో ఇక్కడ కాంగ్రెస్ని తొక్కేసి ఆ ప్లేస్లోకి మనం వద్దామని కేసీఆర్తో లోపాయికారిగా ఒప్పందం చేసుకున్నారు. కానీ అది జరగలేదు, దానివల్ల నష్టం వచ్చింది. దీని నుంచి రివ్యూ చేసుకొని కేసీఆర్ని తొక్కేసి ఆ ప్లేస్లోకి రావాలనేది మోడీకి ఉన్న అండర్స్టాండింగ్. దాన్ని మోడీ రేవంత్ రెడ్డి ద్వారా కొంత చేస్తున్నాడు, తాను డైరెక్ట్గా కొంత చేస్తున్నాడు. సో ఇది మోడీకి ఉండే లక్ష్యం. అందుకని ఇప్పుడు ఈవెన్ కర్ణాటకనే ఇబ్బంది పెడుతున్నాడు. తమిళనాడులో ఆల్రెడీ డిఎంకేకి సంబంధించిన ఇద్దరు మినిస్టర్ని లోపలేశారు. నిన్ననే పినరయి విజయన్ ఒక వన్ వీక్ బ్యాక్ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అదేంటంటే మా రాష్ట్రానికి సంబంధించిన దాదాపు నాలుగు బిల్లులు ప్రెసిడెంట్ దగ్గర రెండేళ్ల నుంచి పెండింగ్లో ఉన్నాయి, మీరు దయచేసి ఆమెకు చెప్పి ఆ బిల్లులను పాస్ చేయించండి అని అడిగే పరిస్థితి వచ్చింది. అంటే బిల్లుల్ని ఆపిచ్చేయడం. ఇక్కడ కూడా మనకి తమిళసై ఉన్నప్పుడు దాదాపు తొమ్మిది బిల్లుల్ని ఆపిచ్చేశారు. అట్లాగే కర్ణాటకలో కరువు, మా రాష్ట్రంలో కరువు ఉంది, మేము డబ్బులు అడుగుతూ ఉంటే ఇవ్వట్లేదు, మీరన్నా చెప్పి ఇప్పించండి అని సుప్రీంకోర్టుకి సిద్ధరామయ్య వెళ్ళాడు. అంటే రాష్ట్రాలకు ఫండ్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం, తమకి వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాల్ని వాళ్ళ మీద కేసులు పెట్టడం, రకరకాల పద్ధతుల్లో ఆ పార్టీల్ని తొక్కేయడం అన్న ఒక స్ట్రాటజీని బీజేపీ అనుకరిస్తుంది. అందులో భాగంగానే కేసీఆర్ మీద, ఫ్యామిలీ మీద కేసులు మొదలైనాయి. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఏముందంటే, రేవంత్ రెడ్డికి కూడా మోడీకి ఏ లక్ష్యం ఉందో రేవంత్ రెడ్డికి అదే లక్ష్యం ఉంది. కేసీఆర్ని తొక్కేస్తే కాంగ్రెస్ బీజేపీ ఉంటాయి అనేది రేవంత్ రెడ్డికి ఉంది. రేవంత్ రెడ్డికి భయం కూడా ఉంది, ఎందుకంటే ఆయనకు అబ్సల్యూట్ మెజారిటీ లేదు. అరవై ఆరు మ్యాజిక్ నెంబర్ అయితే అరవై ఆరు Sixty magic number అయితే నేను ఆంధ్రప్రదేశ్లో ఎయిట్ ఎయిట్ అది వచ్చింది.
Sixty sir. అవును.
సో ఇక్కడ సిక్స్టీ అయితే ఓన్లీ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. సిక్స్టీ ఫైవ్లో కూడా ఒకటి సిపిఐ, సో ఐదు ఉన్నాయి. సో ఈ ఐదులో ఏ పదో లాగేసుకుంటే ఆయన ప్రభుత్వం పడిపోతుంది. అందుకని ఆయన ఏం చేస్తున్నాడంటే బి బీఆర్ఎస్ని తొక్కేయాలన్న ప్లాన్లో ఆయన ఉన్నాడు. సో అందుకని వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తున్నారు, వరుసగా కేసులు పెడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆల్రెడీ దాని మీద విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఒక దాని ఏమంటారు డ్యామ్స్కి సంబంధించిన కమిటీ దాని మీద రిస్ ఇది చేస్తుంది విచారణ. తర్వాత ఒక మాజీ జడ్జితో విచారణ జరిపిస్తున్నారు. మరోవైపు పవర్కి సంబంధించిన కొనుగోళ్లు, యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్స్లో అవకతవకలు, వీటి మీద విచారణ జరుగుతుంది. మరోవైపు ఫార్ములా ఈ రేస్కి సంబంధించిన విచారణ జరుగుతుంది. ఓఆర్ఆర్కి సంబంధించిన అలైన్మెంట్లో అవకతవకలకు సంబంధించిన విచారణ మొదలైంది. తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన విచారణ రోజు ఏదో ఒక టర్న్ తీసుకుంటా ఉంది. ఇలాగా కేసీఆర్ను చుట్టుముట్టే విధంగా స్కామ్స్ ని బయటికి తీయడం అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నాడు. మరోవైపు కవితను ఇసుక మన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేసింది.
ఇంకోవైపు ఇప్పుడు కవిత మేనల్లుడు, అంటే కవితకు సంబంధించిన ఆడబడుచు ఆమె అఖిల, ఆమె కొడుకు మేకా చరణ్, అతన్ని అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నారు. కొంతమంది కవితకు దగ్గర బంధువులు కూడా ఈడీ నోటీసులు ఇచ్చి అందుబాటులో ఉండమని చెప్పింది. సో వాళ్ళ మీ వాళ్ళను కూడా మెల్లగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కవిత భర్త అనిల్ కుమార్ని కూడా ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు విచారణకి. ఈయన పది రోజులు అడిగాడు, పది రోజుల తర్వాత ఆయన ఆయన వెళ్ళాలి, ఆయన్ని కూడా అరెస్ట్ చేసినా ఆశ్చర్యం లేదు.
ఓకే
ఇప్పుడు కేసీఆర్ అన్న కొడుకు కన్నారావుని ఓఆర్ఆర్ ప్రాజెక్టులో రంగారెడ్డి జిల్లా ఆదిబట్లలో రెండు ఎకరాలని ఆక్యుపై చేసుకున్నాడని ఆయన మీద కేసు పెట్టారు. అట్లాగే మాజీ మంత్రి కేసీఆర్కు వరుసకు కొడుకు అవుతున్న సంతోష్ ఎంపీ, ఆయన మాజీ ఎంపీ, ఆయన మీద జోగినపల్లి సంతోష్ కుమార్ ఆయన పేరు, ఆయన మీద బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ ఫోర్టీన్లో one twenty nine by fifty four survey నెంబర్లో దాదాపు పదమూడు వందల యాభై చదరపు గజాల ఆక్యుపై చేసుకున్న కబ్జా చేసుకున్నాడని నవయుగ సంస్థ ఆయన మీద కేసు పెట్టింది. ఆయన దాన్ని ఖండించాడు, నేను అది కొనుక్కున్నాను, మూడు కోట్ల ఎనభై లక్షల డబ్బులు పెట్టి నేను అది సేల్ డేట్ కూడా ఉంది కొనుక్కున్నాను అనేది ఆయన ఇస్తున్నాడు. ఏదేమైనా వరుసగా కేసీఆర్ ఫ్యామిలీస్ మీద పెడుతున్నారు. నెక్స్ట్ కేటీఆర్ని హరీష్ రావుని కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది. కేసీఆర్ ఏమో ఒకవైపు నేను ఎన్డీఏలో చేరుతానని తీవ్రంగా అయితే ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక వార్త వచ్చింది, ఎలక్షన్ తర్వాత ఎన్డీఏలో కేసీఆర్ చేరే అవకాశం ఉందని. కేసీఆర్ ఎన్డీఏలో చేరితే ఈ కేసులన్నీ చప్పున ఆరిపోతాయి, లేదంటే మాత్రం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, అనిల్ వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి అయితే ఉంది.
okay sir, thank you so much sir.